Hi friends, welcome back to my Sri Jyothi channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. వీడియోలు పెట్టక చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్, క్షమించండి. అలాగే ఈరోజు చికెన్ పులావ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చికెన్ కర్రీ కూడా. ముందుగా రెండు లెగ్ పీసులకి అయితే ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ, మసాలా, అల్లం అన్నీ పట్టించి పక్కన పెట్టాను ఫ్రెండ్స్, రెండు లెగ్ పీసులు. అలాగే పలావాకు కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్, ఒక క్యారెట్, ఒక టమాటా, రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. అలాగే పలవాకైతే గిన్నె పెట్టాను ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించాను, కళాయి వేడెక్కుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే డాల్డా వేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ గిన్నె అయితే వేడెక్కింది ఫ్రెండ్స్, డాల్డా వేద్దాం. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా పోసుకుందాం ఫ్రెండ్స్. అలాగే పక్కన చికెన్ కూరకి దాకా అయితే వేడెక్కింది ఫ్రెండ్స్, అందులో ఆయిల్ పోసుకుందాం. పలావ్లోకి చికెన్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్, తగినంత ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ డాల్డా అయితే కాగింది ఫ్రెండ్స్. పలావ్ దినుసులు వేసుకుందాం. కావాల్సిన పలావ్ పలావ్ దినుసులు ఫ్రెండ్స్ ఇవి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్.
కాసేపు వేగనిద్దాం ఫ్రెండ్స్. వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తగినన్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం ఫ్రెండ్స్. బాగా ఎర్రగా వచ్చే వరకు వేయిందాం. అలాగే తగినంత ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బాగా ఎర్రగా రావడానికి బే తొందరగా మగ్గుతాయి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయలు అయితే ఇంకో కూరకు ఉంచాను ఫ్రెండ్స్. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసి పక్కన పెట్టుకొని ఇంకో కూరకు అయితే ఉంచుకున్నాను. ఉల్లిపాయలు అయితే మగ్గినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్యారెట్, టమాటా, పుదీనా, కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి బాగా మగ్గాలండి. ఉల్లిపాయలు అన్నీ మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లెగ్ పీసులు వేసుకుందాం. రెండు లెగ్ పీసులు ముందుగా కలిపి ఉంచుకున్న లెగ్ పీసులు రెండు వేసుకుందాం ఫ్రెండ్స్. బాగా మగ్గాలి ఫ్రెండ్స్. ఇవి బాగా నూనెలో వేగాలి. కర్రీలో అయితే ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి.
అలాగే చికెన్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ ఇలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే పలావాలో కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా మగ్గాలి ఫ్రెండ్స్, మూత పెట్టేద్దాం. అలాగే పలావాలకు కూడా ఒక స్పూను మసాలా పేస్ట్ వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు ఫ్రెష్గా చేసుకున్న మసాలాలు ఫ్రెండ్స్ ఇవి, ఫ్రిడ్జ్లో అయితే కాదు. ఇలా కాసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్, మూత పెట్టేద్దాం. లెగ్ పీసులు అయితే కొద్దిగా వేగినాయి ఫ్రెండ్స్, కొంచెం పెరుగు వేసుకుందాం. ఫస్ట్ కలుపుకొని పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ చికెన్ లెగ్ పీసుల్లోకి. నేనైతే మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసాను ఫ్రెండ్స్. లెగ్ పీసుల్లో ఉప్పు కారం కలిపేటప్పుడే పెరుగు వేసేసుకోవాలి ఫ్రెండ్స్, చికెన్ ముక్కలకు బాగా పట్టి ఉంటుంది. కొంచెం సేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. చికెన్ అయితే మగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుందాం. స్పూనున్నర కారం వేసాను ఫ్రెండ్స్.
ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్గా వండుతున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా వండుకోండి ఫ్రెండ్స్. అయితే మగ్గిపోయింది ఫ్రెండ్స్. కారం వేసేసామన్నీ, వాటర్ కూడా వేసేస్తాను ఫ్రెండ్స్. చెంబు నీళ్ళు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్క బాగా ఉడకడానికి. మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్ కూర ఉడికే వరకు. లెగ్ పీసులు అయితే మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. మూడు చెంబులు బియ్యానికి ఆరు చెంబులు వాటర్ ఫ్రెండ్స్. ఆరు చెంబులు వాటర్ వేసాను ఫ్రెండ్స్. తగినంత ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్, వాటర్కి సరిపడా. మూత అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్ మరిగే వరకు వాటర్. ఎసరైతే మరిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బియ్యం అయితే వేసుకుందాం పలవలోకి. తిప్పుకుందాం ఫ్రెండ్స్ ఒకసారి. తిప్పుకొని మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్ దగ్గర పడే వరకు. కూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ మసాలా వేస్తాను ఫ్రెండ్స్, కొద్దిగా వేస్తాను ఫ్రెండ్స్. కలుపుకుందాం. కొంచెం గ్రేవీగానే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పలవలో కలుపుకోవడానికి బాగుంటుంది. బాగా దగ్గరికైనా బాగోదు ఫ్రెండ్స్. కొంచెం ఇగురు కింద దింపుకుందాం. కూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఈ కూర కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
పలావ్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా ఉడకాలి. పలావ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. లెగ్ పీస్ అయితే ఇవ్వండి ఉడికిపోయింది. ఈ బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.